నమస్కారం, నా పేరు తరణి. DY NEWS కి స్వాగతం.
Vijayawada గాంధీనగర్లోని కౌతా కళావేదికలో పాటల కచేరీ నిర్వహించే కళా సంస్థల నిర్వాహకుల భాగోతం బద్దలు కానుంది. గత రెండు నెలల నుంచి దమ్మున్న ఎవ్విలీస్ ఆధ్వర్యంలో దమ్మున్న వార్తలతో అటు సోషల్ మీడియాలోనూ ఇటు మా DY NEWS ఛానల్లో వస్తున్న నిజ కథనాలకు రాష్ట్ర వ్యాప్తంగా కళాకారుల నుంచి, బాధితుల నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఇప్పుడు వాటిలో నిజాలు విందాం.
ఉమ్.
కరెంట్ తీసేస్తున్నాడు ఆయన.
ఏం సార్ ఏం సార్?
రాత్రి పదింటికి కరెంట్ తీసేస్తున్నాడు ఆయన, వీళ్ళ గోల తట్టుకోలేక ఆ రూముల్లో రూముల్లో నేను కూడా రూమ్లో ఉన్నవాడినే.
ఆ, ఆ. ఓకే ఓకే ఉమ్.
మరి నాకు నాకు ఎంత ఇబ్బంది అవుతుంది. పొద్దున పదింటి దాకా కరెంట్ ఇవ్వడు, రాత్రి పదింటి నుంచి.
ఓకే ఉమ్.
ఎందుకంటే వీళ్ళు ఒంటి గంట రెండింటి దాకా తాగిన వాళ్ళు తాగినట్టే ఉంటారు రూముల్లో. మరి చస్తాడు ఆయన ఆయన అట్లా చేశారనమాట.
ఉమ్, ఓకే ఓకే ఉమ్.
విన్నారుగా, అంటే నిరుపేద కళాకారులకు కళను ప్రోత్సహించడానికి ఉచిత వసతి ఇవ్వాల్సిన కళాక్షేత్రాలు బార్ అండ్ రెస్టారెంట్లుగా అయ్యాయన్నమాట. ఇదిలా ఉండగా కొందరు రాష్ట్ర ప్రభుత్వాన్ని, సాంస్కృతిక శాఖను మోసం చేసి రిజిస్ట్రేషన్ లేని కళా సంస్థల పేరిట పాటల కచేరీ పెట్టి లక్షల్లో దోచేశారు. ఇప్పుడు అవి ఏంటో విందాం.
ఈటీవీ టూలో చేశారు.
ఆ, ఆ,
ఈటీవీ టూలో పనిచేశారు.
ఆ, ఆ, ఆ. బా- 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 బాగుంది వాస్తవమే. ఇంకోటి ఏంటంటే ఎవరు రిజిస్ట్రేషన్ లేని బ్యానర్లు కూడా ఆర్గనైజేషన్ చేసుకో ఆర్గనై ఆర్గనైజేషన్ చేసుకొని దళారుల సమక్షంలో సాంస్ అవునా మరే సాంస్కృతిక శాఖ నుంచి కూడా డబ్బులు పొందిన వాళ్ళు ఉన్నారు రిజిస్ట్రేషన్ లేని బ్యానర్లు కూడా.
కళా సంస్థలపై వస్తున్న వార్తలు చదివి తన మనోభావాన్ని మా ప్రతినిధితో చెప్పుకున్న సింగర్.
ఏంటమ్మా?
ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అంటే మీరంటున్నాను.
అమ్మా అమ్మా చెప్పండి.
ఎవరికి దేనికి భయపడకుండా నిజాలు నిర్భయంగా వెలికితీసే తత్వం చాలా తక్కువ మందికి ఉంటుంది.
ఉమ్. అమ్మా అమ్మా అవునమ్మా.
మీరేం చేస్తున్నారంటే చక్కగా మీ పేరు ఇస్తున్నారు, ఫోన్ నెంబర్ వేస్తున్నారు, వెలికి
మనకి ఎందుకమ్మా భయం? కళను బ కళను బతికియాలి అంతే.
నిజంగా ఫస్ట్ మీరు రాసింది చదివేసరికి నిజంగా నాకు కూడా చాలా భయం వేస్తుందండి అసలు.
ఉమ్.
ఇలాంటి చోటుకు వచ్చి పాడటం వల్ల ఇలా అపనిందల పాలవుతామేమో, అపప్రదల పాలవుతామేమో అని చాలా భయం అయితే వేస్తుంది. ఇలాంటివన్నీ చూస్తుంటే.
అపనిందలేంటమ్మా, చనిపోయారు ఇప్పటి వరకు ఆరుగురు చనిపోయారు ఆడోళ్ళు.
నాకు స్వప్న అన్న అమ్మాయి అయితే నాకు తెలుసండి పాపం.
స్వప్న ఉమ్, మరి ఈ అమ్మాయి ఓ, ఇంకో సీనియర్ నృత్య కళాకారిణి.
తెలియదండి, కాలం లోకం పోకడ ఏమీ తెలియదు వాస్తవంగా. బయట ప్రపంచం ఎలా ఉంటుంది అనేది తెలియదు.
అమ్మా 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 ఉమ్.
ఇంచుమించు ఒక రెండు మూడేళ్ళగా నేను బయటకు వస్తున్నాను అనమాట. ఈ పాటలు అంటే నాకు చాలా ఇంట్రెస్టు.
ఓకే ఓకే.
ఈ పాటలు పాడదాము అని బయటకు వస్తుంటే ఇలాంటి నిజాలు తెలుస్తుంటే ఏమనిపిస్తుందంటే ఇలాంటి ప్రపంచంలో మనం బతుకుతున్నామా?
ఇంకా చండాలం అమ్మా అసలు వాస్తవం చెప్పాలంటే.
అసలు ఇలా ఉంటే బయటకు వచ్చి పాడాలని ఇంట్రెస్ట్ ఏముంటుందండి?
అవునా? ఇంకో విషయం ఏంటంటేనమ్మా, మనకు టాలెంట్ ఉందనుకో ప్రపంచం మన కాళ్ళ దగ్గరకు వచ్చి.
అవును.
నేను నా
కాకపోతే ఏంటంటే ఈవెంట్లు అనేవి ఏవో ప్లాట్ఫామ్స్ సరదాగా మనం పాడుకోవటానికి, అదేవిధంగా నలుగురికి మనం తెలుస్తామన్న ఉద్దేశంతో రావడం తప్ప ఏదో మన పాట కూడా కొంచెం ఇంప్రూవైజ్ అవుతుందని అనిపిస్తుంది కదండి.
అవునమ్మా అవునమ్మా
ఇప్పుడు ఇంట్లో మనం స్మూల్లోనూ స్టార్ మేకర్లోనూ పాడుకోవడం వేరు, అదే బయటకు వచ్చి పాడితే జనాలు వింటారు అనే ఉద్దేశంతో మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పాడతామని రావడం తప్ప
అవునవును అమ్మా
ఇలాంటి ఇంత దరిద్రంగా కుళ్ళిపోయిన సమాజంలో మనం ఉన్నాము అనే విషయం కూడా మీరు రాసిన ఆర్టికల్స్ ద్వారా తెలుస్తున్నాయి అన్నమాట.
అమ్మా అమ్మా
అందుకే ఒక్కసారి మీకు ఫోన్ చేసి నిజంగా అభినందనలు చెప్దామనే చేశాను నేను.
Thank you అమ్మా, thank you very much
Swapna అయితే మాత్రం ఆ అమ్మాయి చనిపోవడానికి ముందు ఒకసారి పాపం నాకు ఫోన్ చేసింది.
అమ్మా.
ఫోన్ చేసి ఏమందంటే, అమ్మ మీరు చాలా యాక్టివ్గా ఉంటారు, సరదాగా మనం కలుద్దాం ఒక ఈవెంట్లో అంది. పాపం ఆ అమ్మాయి ఆ ఈవెంట్కి రావడానికి ముందే కాలం చేసింది. నేను అప్పుడు యూఎస్లో ఉన్నానండి.
Okay okay.
August నెలలో వస్తానమ్మా నేను, ఆగస్టు పద్దెనిమిదిన ఒక ఈవెంట్ జరిగింది, ఆ ఈవెంట్లో మనం కలుద్దాము, నేను వస్తాను, నువ్వు వస్తావంటే నేను వస్తానమ్మా అందనమాట.
అమ్మా
అన్న తర్వాత ఈ అమ్మాయి మరణ వార్త రకరకాల గ్రూప్స్లో పెట్టారు పాపం.
అయ్యో అయ్యో.
నీకు చెప్పుకోలేని కష్టం ఏం వచ్చిందో, ఎవరితోటి చెప్పుకోలేని కష్టం, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావు అని. నిజంగా నేను చాలా షాక్ అయ్యాను.
చాలా మంది చెప్పుకున్న పట్టించుకోలేదు ఎవరు.
అనేసరికి నేనేంటంటే అండి, నేను రైటర్ని అనమాట. నాకు చాలా బాధ అనిపించింది అసలు. చాలా బాధ అనిపించి ఏం చేశానంటే, నాకు సింగర్ కన్నా ముందు నేను రైటర్ని.
ఓకే ఓకే.
నాకు పాటలు పర్ఫెక్ట్గా అంత పర్ఫెక్ట్గా పాడలేను వాస్తవం చెప్పాలంటే. అయితే ఏం చేశానంటే, ఈ అమ్మాయి గురించి విన్న తర్వాత నాకు అసలు నిద్ర పట్టలేదు. చిన్నపిల్ల చూస్తే అరే ఈ అమ్మాయి అయినా నాతో మాట్లాడింది, ఇంతకుముందు మాట్లాడింది కదా అని ఎవరికో తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కున్నాను. అరే ఈ అమ్మాయి నాతో మాట్లాడింది స్వప్న అని చెప్పి, ఆ అమ్మాయి అయినా ఈ అమ్మాయి అంటే అవునక్క ఈ అమ్మాయి ఈ అమ్మాయి అని చెప్పారు వాళ్ళు.
చెప్తే నేనేం చేశానంటే, మనసు మనకి బాగా గాయపడినప్పుడు ఆనందంగా ఉన్నప్పుడనే కదా ఏవైనా ఆలోచనలు వచ్చేది.
ఉమ్. అవునవును.
నేను ఏం చేశానంటే అప్పటికప్పుడు ఒక కవిత రాశాను అనమాట.
ఓకే ఓకే
రాసి ఒక మ్యాగజైన్ వాళ్ళకి పంపించా. తపస్వి మనోహరం అని ఒక వెబ్ మ్యాగజైన్ ఉంది, వాళ్ళకి పంపించి, మనకి అమెరికాలో రాత్రి, వీళ్ళకి ఇక్కడ పగలు, మనకి అక్కడ పగలు, వీళ్ళకి రాత్రి కదా.
ఓకే ఓకే ఉమ్. అవును.
ఇంకా ఆ సమయంలో నేను టైం ఎంత అయింది అనేది కూడా పట్టించుకోలేదండి.
ఆ.
ఆయనకు ఫోన్ చేసి ఏం చెప్పానంటే, కార్తీక్ గారు ఇలా మాకు ఈవెంట్లో కలిస్తే ఒక అమ్మాయి చనిపోయింది, చాలా చిన్నపిల్ల, ఏ పాతికేళ్ళు ఉంటాయో పాతికేళ్ళ కన్నా తక్కువ ఉంటుందో మాకు తెలీదు, అలాంటి చిన్న అమ్మాయి మరి ఏ కారణంగానో అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది అనుకుంటా, కనీసం నేను రాసిన కవిత ఒకళ్ళలో అయినా మార్పు తెచ్చి వాళ్ళు నా సూసైడల్ టెండెన్సీ నుంచి వాళ్ళని కాపాడితే అంతే చాలండి.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.